కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసి పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుకోవడానికి నానా విధాలుగా కష్టపడ్డారు. అయితే తనను పార్టీ పక్కన పెట్టిందని ఆ ఎమ్మెల్యే బహిరంగంగానే సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, తనకు మంత్రి పదవి రాకుండా అడ్డుకుంటున్నారని సొంత పార్టీ ఎమ్మెల్యేపై సంచలన ఆరోపణలు చేశారు. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఆయన చేసిన హాట్ కామెంట్స్ ఏంటి తెలియాలంటే let's watch the story.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ అధికారంలో లేని సమయంలో పార్టీలోనే కొనసాగారు. ఇతర పార్టీలు ప్రలోభ పెట్టిన ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నించినా కాంగ్రెస్ను వదల్లేదు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. పార్టీ చేపట్టిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ పార్టీని ఒంటి చేత్తో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నిలబెట్టారనే చెప్పాలి. అయితే రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత మొదటి సభ ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లిలో పెట్టారు. ఈ సభ ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో ఘన విజయం సాధించింది. ఈ సభకు వేలాది మంది తరలి రావడంతో తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పుంజుకుంటుందని పెద్ద చర్చ జరిగింది. అప్పటి నుంచి కాంగ్రెస్ ఎక్కడ సభ నిర్వహించినా సక్సెస్ అయ్యింది. ఇంద్రవెల్లి సభ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి బీజం వేసిందనే చెప్పుకోవచ్చు. ఈ సభకు అధ్యక్షునిగా వ్యవహరించి ప్రజలను సమకూర్చి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పార్టీని నిలదొక్కునేలా చేయడంలో ప్రేమ్ సాగర్ రావు సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. అటువంటి నాయకుడిని పార్టీ మర్చిపోతుందా అంటే అవుననే గుసగుసలు వినిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఉమ్మడి జిల్లా నుంచి ప్రేమ్ సాగర్ రావుకు మంత్రి పదవి వస్తుందని అందరూ భావించినా నిరాశ మిగిలింది. మొదటి విడతలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ప్రాధాన్యత ఇవ్వనందున రెండో విడత మంత్రివర్గ విస్తరణలోనైనా బెర్త్ కన్ఫర్మ్ అవుతోందని అనుకున్నారు. అయితే ఈ సమయంలోనే ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పేరు తెరపైకొచ్చింది. రాష్ట్రంలోనే కాకుండా ఢిల్లీ పెద్దల వద్ద మంత్రి పదవి కోసం వివేక్ లాబింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఢిల్లీ పెద్దలు కూడా మంత్రి పదవికి ఓకే అన్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. అయితే తనకు మంత్రి పదవి రాకుండా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ అడ్డుపడుతున్నారని మంచిర్యాల సభలో ప్రేమ్ సాగర్ రావు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమ సమయంలో కాంగ్రెస్ ఎంపీగా ఉన్న వివేక్ తెలంగాణ డిక్లరేషన్ తర్వాత కాంగ్రెస్ ను వీడి బీఆర్ఎస్ లో చేరారు. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి టికెట్ దక్కకపోవడంతో బీఆర్ఎస్ ను వదిలి బీజేపీలో చేరారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికలు జరగడానికి ముందు బీజేపీని వీడి కాంగ్రెస్ లో చేరారు వివేక్. అంతేకాక చెన్నూరు నియోజకవర్గం నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ఇన్ని పార్టీలు మారిన వివేక్ వెంకటస్వామి మంత్రి పదవికి ఎలా అర్హులు అని ప్రేమ్ సాగర్ రావు ప్రశ్నిస్తున్నారు. మంత్రి పదవి రాకుండా అడ్డుపడేది వివేకే అని బహిరంగంగానే అంటున్నారు. ఒకే ఇంట్లో మూడు పదవులు అనుభవిస్తున్న కుటుంబానికి మంత్రి పదవి ఎలా ఇస్తారు అని ప్రశ్నిస్తున్నారు. తనకు మంత్రి పదవి దక్కకపోతే తనతో పాటు తన వాళ్ల గొంతు కోసినట్లే అని ప్రేమ్ సాగర్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు.
మంత్రివర్గ విస్తరణ అనేసరికి పదవి కోసం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గట్టి పోటీ మొదలైంది. పదవి కోసం నేతల మధ్య కోల్డ్ వార్ జరుగుతూనే ఉంది. కాంగ్రెస్ నేతల మధ్య ఎలాంటి విభేదాలు లేవని అధిష్టానం చెబుతున్నా అక్కడక్కడా లుకలుకలు బయటపడుతూనే ఉన్నాయి. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకోవడమో లేక బహిరంగంగానే సెటైర్లు వేసుకోవడమో జరుగుతూనే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్కు ఒకరిపై ఒకరు కంప్లైంట్ కూడా చేస్తున్నారట. అయితే వారందరికీ సర్ది చెప్పే ప్రయత్నం కూడా మీనాక్షి నటరాజన్ చేశారట. మంత్రివర్గ విస్తరణ అనేసరికి ఎవరికి వారే ప్రయత్నం చేస్తూ తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఏది ఏమైనప్పటికీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంత్రి పదవి ఎవరికి దక్కుతుందో వేచి చూడాలి మరి.